స్టార్ట్ ఫ్రెండ్స్, పనసకాయ పునుగులకి నేను చూపిస్తున్నాను. ఒక హాఫ్ కప్పు, నేను ఎక్కువ వేసుకోవట్లేదు నా వరకే. ఒక 3/4 కప్పు మైదా వేసిన తర్వాత కొద్దిగా ఒక స్పూను బియ్యం పిండి, 1 నుంచి 2 స్పూన్లు, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావడానికి ఒక 2-3 స్పూన్లు బియ్యం పిండి, కొంచెం పసుపు, ఉప్పు, కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సోడా పొడి, జస్ట్ చిటికెడు చూడండి కొంచెం, ఇందులో హాఫ్ వేస్తున్నా సోడా పొడి. కొంచెం ఉంది కాబట్టి ఒక ఫుల్ ఈ స్పూన్తో ఒక ఫుల్ స్పూన్ పెరుగు, ఇవ్వండి పెరుగు వేస్తున్నా. ఇంకా బ్యాలెన్స్ ఇది మనకి పనసకాయ ప్యూరీ తీసాం కదా, దీన్ని వేసి కలుపుతున్నాను. నీళ్ళు లాస్ట్లో రిక్వైర్మెంట్ని బట్టి చేసుకుందాం, ఎందుకంటే పునుగులకి కొంచెం గట్టిగానే ఉండాలి కాబట్టి. ఒక హాఫ్ స్పూన్ అయ్యింది. 3/4 కప్పు మైదా, ఒక 3 స్పూన్ 2.5 స్పూన్స్ బియ్యం పిండి, చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు. ఇది స్వీట్ వస్తుంది కాబట్టి నేను ఇందులో కారం వేయట్లేదు. కొంతమంది తీపి కారంగా కావాలనుకున్న వాళ్ళు కారం వేసుకోవచ్చు. కొంచెము ఇంకా అల్లం పొడి అయితే ఫస్ట్ వేసాం కాబట్టి కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు వేసి ఇవన్నీ మైదాకి పూర్తిగా ప్యూరీ పట్టించాము. ఇంకొంచెం ప్యూరీ వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ చూసుకొని యాడ్ చేయాలి. కొద్ది కొద్దిగా వాటర్ చూస్ చేసుకుంటూ చూస్తూ యాడ్ చేసుకోండి. ఎక్కువ గట్టిగా రాకోకుండా, ఎక్కువ మెత్తగా కూడా ఉండరాదు, జోరుగా లేకోకుండా మెత్తగా లేకోకుండా మనకు పునుగుల పిండి వచ్చేలాగా కొంచెం గట్టిగా, ఎందుకంటే ఇందులో పనస ఉంటుంది, స్వీట్ ఉంటుంది కాబట్టి నూనెలో వేడి మీద వేస్తే కరుగుతుంది కాబట్టి ఎక్కువ గట్టిగా ఉండరాదు. మామూలు పునుగుల పిండి కంటే కొంచెం గట్టిగానే ఉండాలి, అప్పుడు బాగొస్తుంది మనకి.
సో ఇది ఇట్లా కలిపి చూడండి, ఫుల్ మిక్స్ చేసుకున్నా. మిక్స్ చేసి ఇంక ఇట్లా పక్కన మూత మూసి పక్కన పెట్టేస్తా. మూత మూసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇవన్నీ నూనె బాగా మసిలినాక చెయ్యి నీళ్ళల్లో అద్దుకొని సేమ్ మనం పునుగులకి ఎట్లా వేస్తాం అట్లా అద్దుకొని చిన్న చిన్న బాల్స్ వదిలేయండి. ఇలా చిన్న చిన్న బాల్స్ నీళ్ళల్లో అద్దుకొని కింద చూపించు, నీళ్ళల్లో అద్దుకొని ఇట్లా అనుకుంటే మనకి చేతికి ఎక్కువ అంటుకోకుండా రౌండ్గా పడుతుంది బాల్. ఇవ్వండి, ఇంకా అక్కడ చూపించు. ఉన్నాయి మళ్ళీ సెకండ్ బాయిల్ కలుపుతున్నాం. మంచి ఫ్లేమ్ మరీ తక్కువ పెట్టుకోవద్దు, ఎక్కువ పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టుకొని బాగా గ్రోలించి బాగా కాల్చాలి. ఎందుకంటే స్వీట్ ఉంటుంది కాబట్టి పనసకాయ హై ఫ్లేమ్లో పెడితే బ్లాక్ అయిపోతుంది. సో లో ఫ్లేమ్ పెడితే లోపల అంత పచ్చిగానే ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఈ విధంగా గ్రోలించండి బాగా. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేలాగా గ్రోలించాలి.
కడిగేసినావా అప్పుడు ఏంటి?
అది హాస్పిటల్ ఇవ్వండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. వీటిని తీసేస్తున్నా. గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇట్లా అంటుంటే చూడండి క్రిస్పీగా ఎంత ఈజీగా ఇట్లా జంపింగ్ అవుతుందో, అంటే బాగా కాలిందని లోపల. కాలకపోతే నూనె అంతా అట్లాగే ఉంటుంది, నూనె పట్టుకుంటుంది. పనస పునుగులు రెడీ అయ్యింది. ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి లోపల అంటే బాగా ఇది స్టఫింగ్ వచ్చింది. కొంచెం తింటున్నా. ఎక్కువ స్వీట్ లేదు, ఎక్కువ సప్పగా కూడా లేదు, బాగుంది తినడానికి. ఒక స్నాక్ ఐటెం లాగా, ఈవినింగ్ స్నాక్ ఐటెంలా. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వంటకం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్స్ చేయండి. ఇంకా మీకు ఇంకా ఎట్లాంటివైనా కావాలంటే కొంచెం కామెంట్స్ చేయండి. మెయిన్గా చెట్లకు కానీ ఇట్లాంటి ఈ వంటకాలకు కానీ. Thank you friends.